హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి పద్దెనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, వారం వచ్చేసి బుధవారం, టైం వచ్చేసి ఐదు గంటల పదిహేను నిమిషాలు అయితే అవుతుందండి. వీడియో ఏమిటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. ఈ కార్ని మన యూట్యూబ్ ఛానల్లో ఒక నాలుగు రోజుల క్రితం అయితే పెడతాం అయితే జరిగింది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే చెవర్లైట్ బీట్ ఎల్టీ ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయండి. ఈ car non accident car, red colour car అండి. వందకు తొంభై ఎనిమిది శాతం కూడా జెన్యూన్ పెయింట్తో ఈ కారు అయితే ఉంది. ఇక బంపర్లకు అయితే టచ్ అప్ అనేది కామన్గా అయితే జరుగుతాయి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ని మన యూట్యూబ్ ఛానల్లో రెండు లక్షల రూపాయలు అయితే పెడతాం జరిగింది. ఇదే ఫిక్స్డ్ రేట్ అని పెడతాం అయితే జరిగింది. ఈ కారు వీడియో దాదాపుగా చాలామంది చూశారు. అలాగే చాలామందిలో జితేందర్ గారు, సార్ పేరు వచ్చేసి జితేందర్, ఆంధ్రప్రదేశ్ నాయుడుపేట వా వాసులు అనమాట. సార్ జితేందర్ గారు ఈ కార్ని చూసి కొంత అడ్వాన్స్ ఒక ఇరవై వేల అడ్వాన్స్ పంపి ఈ కార్ని అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగింది. నిన్న అంటే మంగళవారం ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది. కారు ఓనర్ దగ్గర నుంచి నేను బండి తెచ్చుకొని నా దగ్గర అయితే పెడతాం అయితే జరిగింది. మొత్తం కారు జనరల్ చెకప్ చేపించడం అయితే జరిగింది. ఈ రోజు నైట్ ఈ కార్ని ఈ రోజు నైట్ ఇవాళ పద్దెనిమిదో తారీఖు పదిహేడో తారీఖు నుంచి అనుకోకుండా ఇక్కడ ఢిల్లీ కార్లు అయితే ఆపడం జరిగింది పొల్యూషన్ కారణంగా. పొల్యూషన్ కారణంగా ప్రస్తుతానికైతే ఢిల్లీ కార్లు ఒక ఢిల్లీలో ఉన్నటువంటి డీజిల్ కార్లు ఒక ఐదారు రోజులు అయితే ఆపడం జరిగిందండి. ఈ కారు ఈ రోజు పద్దెనిమిదో తారీఖు నైట్ పన్నెండు నుంచి ఒకటి గంటలకైతే ఒకటింటికైతే కంటైనర్ డ్రైవర్స్కి అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇక్కడ న్యూఢిల్లీ నుంచి, ప్రస్తుతానికి న్యూఢిల్లీ కరుబా కరుల్బాగులో అయితే ఉంది. ఇక్కడ నుంచి తీసుకెళ్లి గురుగాం తీసుకెళ్లి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఇవాళ నైట్ కానీ రేపు నాటి నైట్ కానీ బండి ఎక్కిద్ది. రేపు నైట్ ఎక్కితే దాదాపు పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో ఈ కారు అయితే నాయుడుపేటలో అయితే ఉంటుందండి. ఈ కార్ని జితేందర్ గారికి రెండు లక్షల రూపాయలకు అమ్మటం అయితే జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది జితేందర్ గారు జితేందర్ గారు కట్టుకోవాల్సి ఉంటుందండి. కారు డీటెయిల్స్ ఇదండి. ఒకసారి అయితే కారు మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. ఆల్రెడీ చూపించిందే, సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చండి. Red colour car, Chevrolet Chevrolet Beat L T variant అండి, చూసుకోవచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ కూడా ఒక సెవెంటీ పర్సెంటేజ్ టైర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కారుతో వచ్చినటువంటి సీట్ కవర్సే ఉన్నాయండి, చెక్కు చెదరలేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు ఇవాళ యాక్టివా స్కూటీనే ఉంది. రెండు లక్షల రూపాయలు కారు ఏమొస్తుందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ముప్పై తొమ్మిది వేలు తిరిగినటువంటి కారు చాలా నీట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, టూ కీస్ ఉన్నాయి, టైర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. చేయించుకోవాల్సింది కూడా ఏం లేదు. సార్ రెండు లక్షలు ఇచ్చారు, అదే రెండు లక్షల్లో బండి పంపిస్తున్నాను. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సీట్ కవర్స్ కూడా చాలా బాగున్నాయి. దీనికి ఇంజన్ ఆయిల్ కూడా మార్పించ మార్పించాల్సిన అవసరం లేదు, ఇంజన్ ఆయిల్ కూడా బాగుంది. ఒక నాలుగైదు వేలు తిరిగిన తర్వాత ఇంజన్ ఆయిల్ మార్పించుకోవాల్సి ఉంటుంది కారు ఓనర్ గారు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. కారుతో వచ్చినటువంటి సీట్ కవర్సే ఉన్నాయండి. కారుతో వచ్చినటువంటి సీట్ కవర్సే ఉన్నాయి, చూడొచ్చు. కారు చాలా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇదండి ఈనాటి వీడియో. రెండు లక్షల రూపాయలకు అమ్మటం జరిగింది జితేంద్ర గారికి.
జితేంద్ర గారికి అయితే అమ్మటం జరిగింది. ఇవాళ పద్దెనిమిదో తారీఖు కాబట్టి దాదాపుగా ఈ కారు అంటే జనవరి ఒకటి నుంచి ఐదు రో ఐదు తారీఖు లోపల అయితే ఈ కారు అయితే నాయుడుపేటలో అయితే ఉంటుంది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అందరికీ బాయ్, జై హింద్.
O T P.